ఇక్కడున్న రైతు ఇరవై రెండు బోర్లు వేసి ఫెయిల్యూర్ అయ్యాడు. ఇతను రైతు పేరు జనార్దన్ జనార్దను. ఇక్కడ మొత్తం వచ్చి వాటర్ మనం పెట్టిన పాయింట్ వాటర్ పన్నాయి లేదో చూద్దాము. మొత్తం ఇక్కడ మూడున్నర ఎకరాల ల్యాండ్ సర్వే చేశాను. ఇక్కడ రెండు గ్యాప్లు ఉన్నాయి. రెండున్నర గ్యాప్ నుంచి ఒకటిన్నర నుంచి రెండు ఇంచుల వరకు వాటర్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ వాటర్ పడేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా డెప్త్కి వెళ్ళి డెప్త్ వచ్చి ఆరు వందల నుంచి ఏడు వందల వరకు చెప్పాను. వాటర్ పడేదానికి ఛాన్సెస్ ఉంటాయి ఆ రేంజ్లో అని చెప్పాను. ఇక్కడ మనం చూస్తున్న ఏరియా వచ్చి అనంతపురం డిస్టిక్ తాటిచర్ల విలేజ్. ఇక్కడున్న రైతులకి విజ్ఞప్తి ఏంటంటే ఆల్రెడీ బోర్ వేశాడు. మొత్తం వచ్చి ఆరు గ్యాప్లు ఎంటీ గ్యాప్లు వచ్చినాయి. మనం పెట్టిన గ్యాప్లకు సంబంధం లేదు. ఇక్కడ డ్రిల్లింగ్ అవుతుంది. ఇక్కడ వచ్చి రెండు వందల ఎనభైలో వాటర్ స్టార్ట్ అయినాయి. ఫైనల్గా ఇన్ని వాటర్ పడినాయి. ఈ ఎన్ని ఇంచులు వాటర్ వస్తున్నాయి మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఇక్కడున్న నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నది మాట ఏంటంటే రైతు కంటే నేను డబ్బులు హ్యాపీగా ఉంటానండి. ఎందుకంటే ఇరవై రెండు బోర్లు వేసిన తర్వాత నీళ్లు సక్సెస్ అయినాయంటే నేను చాలా హ్యాపీ అండి. ఇలాంటి పాయింట్లు ప్రతి ఒక్కరికి మంచిగా వాటర్ పడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. K V Borepoints channel subscribe చేయండి. Thanks for watching.